బాబా అక్కడ నుంచో మాకు ఇట్రా బాబాయ్, పక్కెళ్ళాలి, మళ్ళీ పైకి రావట్లా కలవట్టు మీదకి దా పక్కరా.
భక్త మహాశయులకి విజ్ఞప్తి, నవరాత్రుల సందర్భముగా అమ్మవారి వేప చెట్టు దగ్గర ప్రసాదాలు పెడుతున్నారు. కావున భక్తులందరూ వచ్చి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సర్వభూతమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో భగోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
బాబా రోడ్డు మీదకి రమ్మని.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశో సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మాధిపస్తాసవం పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాపురవత్తవ మహత్ఫలతి సర్వస్యాప్తే సర్వసిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రులు, నూజివీడు రోడ్, మైలవరం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రజపతే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శుభసుఖాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
మైక్ ఎటు?
తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మన మైలవరం నూజివీడు రోడ్లో కూడా దేవస్థానం నవరాత్రి సందర్భంగా ప్రసాదాలు ఇస్తున్నారు.
తత్పురుషాయ నమః. పాదారవిందయోః సుగంధ మంత్రపుష్పం సమర్పయామి.
కావున భక్తులందరూ వచ్చి
యానికాని పాపాని జన్మాంతరదాన చ తాని తాని పశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాప పాపాపసంభవః త్రాహి మస్మాత్ కాలభావేన రక్ష గణాధిప భావనయా ఆత్మనమస్కారం సమర్పయామి. అత్రమాచ్ఛాదయామి, చామరదీపయామి, నిత్యం దర్శయామి. రాజోపచార సత్యోపచార.
హలో బాబు, అందరు లైన్లో ఉండండి.
కృష్ణమూర్తి గారు లైన్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
గణేష్ ఇట్రా.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన మైలవరం నూజివీడు రోడ్లో గల శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం వద్ద నవరాత్రుల సందర్భముగా గుడి దగ్గర ప్రసాదాలు పెడుతున్నారు. కావున భక్తులందరూ వచ్చి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు స్వామివారి శాంతి కళ్యాణము, పది పదకొండు గంటలకి మహా అన్నదాన కార్యక్రమం ఉంది.
మన మంచాల మళ్ళీ అవ్వకపోతే
కావున భక్తులందరూ ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం కమిటీ, నూజివీడు రోడ్, మైలవరం.
అరే బిట్లు బిట్లుగా తీరా.
నరసింహ నాగేశ్వరరావు గారు రెండు వందల పదహారు రూపాయలు.
వెనకరా వెనకరా. అది అది చెప్పా. ఇది చూడు, ఇది చూడు ఎలా పడతాడు, అలా పడాలి. దా దా ఇట్లా నా పక్కరా నా పక్కరా. అది అలా ఉండు. మొత్తం వస్తారు కొద్ది పైకి లేపు కెమెరా. మైలవరం నూజివీడు రోడ్లో గల శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానానికి మైలవరం గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్ మరియు ఆయిల్కోటి ప్రసాద్ గారు, అంటే చారుగుళ్ళ ప్రసాద్ గారు వారి కుటుంబ సభ్యులతో మూడు వందల యాభై గ్రాములు వెండి వస్తువులు స్వామివారి దేవస్థానానికి సమర్పించారు.
సాంబశివరావు గారు నూట ఇరవై ఐదు.
వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు కావాల్సినన్ని తోడు అప్పు చెప్తా ఉండండి సర్వీస్ చేసే వాళ్ళకి.
అటున్నా మొత్తం ఇటేం లేవు.
పోయిన సంవత్సరం మీకు ఫోటో పంపించిండు సల్లస్వామి గారు. వద్దు నాకేం వద్దు.
భక్తులు యావన్ మందికి మనవి, భోజనం చేసిన వాళ్ళు ప్లేటు గ్లాసు తప్పనిసరిగా కౌంటర్ డబ్బులు వేయండి.
ఫుల్ జనం ఫుల్, బాగా లైన్లో ఉండమని చెప్పండి రా మైకాలో.
ఇక్కడ వేస్తున్నారు అట్లా చెప్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు అట్లా. మీరు అయిపోకండి దయచేసి.
అరే హరి,
భక్త మహాశైలమునందు నూజివీడు రోడ్లో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానం వద్ద స్వామివారి నవరాత్రులు పురస్కరించుకొని
స్వామివారి శాంతి కళ్యాణం, మైలవరం నూజివీడు రోడ్ రోడ్ లక్ష్మీ గణపతి దేవస్థానం.
ఏవం భవస్య పుష్పాణి పుణ్యస్య కామస్య ప్రియః నిరామేత్యగ్నేర్భవసి అశేషయాయరాహాతో అంతర్వత్యంచంద్రమాః ఆదిత్యసత్య ఆదిత్యసత్య వ్యోమోపి ఆపస్య ఆభరణో నేతానస్తమస్యత అథవో నేతానస్తమస్యత
సాయి హరి, రమేష్.
వృత్తాని వృత్తాని అక్షరాణాం పరిగ్రహే ఆహుత్వాతో సంవాద సత్యమధీమహి.